బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి ప్రజా సంక్షేమం కోసం పాటుపడిందని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్నారు ఆదివారం సదాశివపేట మండలంలోని ఇస్రితాబాద్ గ్రామంలో మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రాం రెడ్డికు మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించి వెంకట్రాం రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు అనంతరం చింతా ప్రభాకర్ మాట్లాడుతూ మాయా మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందని దుయ్యబట్టారు మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రాం రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంట్కు పంపించేందుకు ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల పనిచేయాలని కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు ఎంపీపీ యాదమ్మ కృష్ణ గ్రామ మాజీ సర్పంచ్ రాములు वेलतूर माजी सरपंच लक्ष्मा रेड्डी सोसाइटी चेयरमैन रत्नाकर रेड्डी सीडीसी चेयरमैन कासाला बुच्ची रेड्डी डीआरएस नायक बाबू मिया नायक कार्यकर्ता पाल्गो ಜರು <mile inside> తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గారిని దూరం చేసుకొని బాధపడుతున్నటువంటి రైతులు మహిళలు యువకులందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంకు రక్ష అంటే బీఆర్ఎస్ పార్టీ అనే విధంగా మరి ప్రచారంలో తీర్పు కనబడతా ఉన్నాయి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చాలా హామీలు ఇచ్చి పెద్ద మనుషులకు కేసీఆర్ రెండు వందలకే రెండు వేలే ఇచ్చిండు నేను నాలుగు వేలు ఇస్తాను డిసెంబర్ తొమ్మిది తారీఖున అన్నప్పుడు మరి నమ్మి కాంగ్రెస్ పార్టీని మోసమైనామని చెప్పి ఇప్పుడు వాళ్ళ పెద్ద మొత్తం అందరూ ఆలోచన చేస్తా ఉన్నారు పెంచినదారులందరూ కూడా రైతులందరూ కూడా మరి కేసీఆర్ గారు పదివేలు ఇచ్చారు మరి పంట దుకాలు పోసేటప్పుడే ఆయన రైతు బంధు వేసాడు ఈయన మరి అయితే రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్పి పదిహేను వేల రూపాయలు నేను ఇస్తా అని చెప్పినప్పుడు కొంతమంది రైతులు కూడా ఎక్కువ వస్తాయి కదని చెప్పి ఆశకు గరీ రైతులు ఆలోచన చేసి ఓట్లు వేసారు కాంగ్రెస్ పార్టీకి అది మోసం చేసి ఇప్పటిదాకా డిసెంబర్ తొమ్మిదికి అది వేలేదు మరి అదేవిధంగా ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తా పద్దెనిమిది ఏళ్ళు నిండా ప్రతి మహిళకు నా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిడు అది కూడా చెప్పు కూడా పోతే ఒక్క హామీ కూడా మరి సరిగ్గా లేదు ఇరవై నాలుగు గంటల కరెంట్ కూడా ఇప్పుడు ఎప్పుడు పోతుందో ఎక్కువ తెలియని పరిస్థితులు ఉన్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా కేసీఆర్ వైపు బీఆర్ఎస్ పార్టీ వైపు ఇస్తూ ఉన్నారు మరి దాంట్లో భాగంగా వెంకటరెడ్డి గారు ఎంపీ గెలవడానికి సంగారెడ్డి అసెంబ్లీ మొత్తంలో మరి ప్రతి గ్రామాన్ని కూడా మీకు తోడుగా ప్రచారంలో భాగంగా సదాశివపేట మండలం రేళ్లపల్లి గ్రామంలో మన కోఆర్డినేటర్ కాసాల బుచ్చిరెడ్డి గారు మండల పార్టీ అధ్యక్షులు పెద్దకుల ఆంజనేయుని గారు ఎంపీపీ అధ్యక్షురాలు యాదమ్మ కృష్ణ గారు మన టీఏసిఏ చైర్మన్ రత్నాకర్ గారు రాములు గారు బా ఈ గ్రామం నాకు మంచి మెజార్టీ మీకు మరి మరోసారి నమస్కరిస్తూ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి వెంకట్రామరెడ్డి గారికి పెద్ద మెజార్టీని మళ్ళా మనం ఓటు రూపంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది మరి మనం ప్రభుత్వంలో లేము కళ్ళబొలి మాటలు ఆచరణకు సాధ్యంగానే అన్నీ కూడా చెప్పి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ అధికారం వచ్చింది కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది కాంగ్రెస్ వచ్చింది కష్టాలు మొదలైనవి కాంగ్రెస్ వచ్చింది మనకు వచ్చే సంక్షేమ ఫలాలు ఏవి రాకుండా పోయినాయి మరి ఈరోజు మనం ఆలోచన చేయాలి ఈ ప్రభుత్వం మీద తిరిగి పోరాటం చేయాలంటే మరి ఎంపీ కూడా నాకు తోడై ఉండాలి కాబట్టి మీరు ఎంపీ ఓటు బీఆర్ఎస్ గుర్తు మీద ఓటు వేయాల్సిందిగా మేము మనందరినీ ప్రార్థిస్తూ మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి మనది సెక్యులర్ పార్టీ మనం ఈరోజు గంగా జమున తేజీ ఆ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడిన పార్టీ బీఆర్ఎస్ దేశంలో ఎక్కడా లేని విధంగా మన మౌజాములకి మామూలకి గౌరవేత్తం ఇచ్చి ఆదుకున్నది మరి ఇర్లు పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఐదు వేలే ఇస్తలేదు ఈరోజు కాబట్టి ఈ